ముఖ్యమంత్రి మాట్లాడుతున్న ఒక మాట అన్నాడు పశుపతి అన్నాడు ఆ మాట ఇని నవ్వుకున్నా పశుపతి అంటే ప్రపంచాన్ని కాపాడినటువంటి శివుడు అందుకే నేను శివ అవతారం ఎత్తాను ఆశయం ఈ రాష్ట్రం మొత్తం ఇక్కడ ఉన్న సూటిగా అడుగుతున్నాం జగన్ ఎన్నికల ముందు ఏం చెప్పాడు తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని మద్యపాన నిషేధం పెట్టి ఓటు అడుగుతాను తల్లి మిమ్మల్ని ఎన్నికల ముందు మాయ మాటలు చెప్పావు ఓట్లు దండుకున్నావు సొంత బ్రాండ్లతో నాణ్యత లేని మద్యం తెచ్చి మీ ప్రాణాలతో ఆడుకుంటున్నాడు మా తముడు భూంభూ ఈయనకు సానుభూతి కావాలి బాబాయిని చంపేసి సానుభూతి తెచ్చుకొని రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు సంపాదించాడు కోడికత్తి డ్రామా ఆడి ఆ డ్రామాతో సానుభూతి సంపాదించాడు ఇప్పుడు వృద్ధుల్ని నిద్రే చంపేసి బాబాయ్ మారిగా మన వల్ల చనిపోయారని చెప్పి డ్రామాలు ఆడాలనుకుంటున్నవా కోడికత్తి కమల్ హాసన్ నువ్వు రాతే